Hi viewers, good morning అండి. ఈరోజు అనేసి మేము ఇక్కడ హెచ్ మురేని గ్రామంలో మనం ఒక రైతు పొలానికి చెకింగ్ రావడం జరిగింది. మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రైతు అనేది వాడినారు కనుక మన రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న. అన్న మీ పేరేనా?
వెంకటేష్ సార్.
కొద్దిగా దగ్గర రండి సార్. వెంకటేష్ గారు, ఇప్పుడు మీరు మన ప్రొడక్ట్స్ అనేది ఏం వాడినారు?
ఇది రాజీ రాజారాణి రాజారాణి ఏం వాడలేదు.
రాజారాణి రాజారాణి వాడినారు కదా. ఎన్ని ఎన్ని రోజులు అయింది మనకి ఇప్పుడు కొట్టి?
ఈ రోజుకి ఏ రోజులు అయింది.
ఏడు రోజులు అయింది.
ఈ రోజు
ఈ ఏడు రోజుల్లో మనం ఏం మార్పు గమనించిన మన తోటలో ఉన్న?
తోటలో నీట్గా అయింది, బాగా నెల్లి పేని ఏం లేదు, నీట్గా ఉంది. ఇప్పుడు అంతా గ్రోతింగ్గా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడ మనకు పురుగు కానీ నల్లి తామర పురుగు అన్నీ బాగా కంట్రోల్ అయినాయి.
కంట్రోల్ అయింది. కిందకి మొక్క అయితే నీట్గా ఉంది.
మనకు ఆల్రెడీ ముడతలు కూడా బాగా ఓపెన్ అయినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ముడుచుకున్న ముడతలు అన్నీ కూడా చాలా నీట్గా ఓపెన్ అయ్యాయి కదా, చాలా ఓపెన్ అయింది.
ఓపెనింగ్ అయింది. ముడత ముద్దు ముద్దు కట్టిన చెట్టు కానీ నీట్గా అయింది, ఓపెన్ అయింది
ఓకే, ఇప్పుడు ఏడు రోజులు కంప్లీట్ అయింది కదా.
కంప్లీట్. ఈ రోజుకి ఏ రోజులో
మన సేల్ మొత్తం కూడా గమనించవచ్చు. ఇక్కడ ఇలా ఒకసారి చూపించండి సార్.
గమనించుకోవచ్చు, ఎక్కడైనా గమనించుకోవచ్చు.
ఇలా దీంట్లో సరే నేను చూపిస్తాను సార్. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ చెట్టు చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా మనకి ఇవన్నీ కూడా ఏంటంటే కొత్త ఎగురులు అన్నీ బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ఇవన్నీ కూడా కొత్త ఎగురులే కదా సార్. ఇవన్నీ కూడా కొత్త ఎగురులు బాగా స్టిమ్యులేట్ అయినాయి.
అవన్నీ కొత్తగా సార్,
దాంతోపాటు నల్లి ఉధృతి అనేది చాలా వరకు మనకు కంట్రోల్ అయింది కదా.
కంట్రోల్ అయింది సార్.
అదేవిధంగా మనకు రాజారాణి కొట్టడం వల్ల ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది, మనకు
ఫ్లవరింగ్ జిమ్ ముడతగా చెట్టు కానీ క్లీన్గా అయింది.
ముడత కంట్రోల్ అయింది. దాంతోపాటు పూత కూడా బాగా ఎక్కువ వస్తుంది మనకు.
పూత వస్తుంది.
ఇక్కడ పూతలో కూడా మన నల్ల తామర పురుగు అనేది ఎక్కడ లేదు కదా.
లేదు సార్, ఉంది ఎడో తక్కువ అంతే.
ఇక్కడ చాలా ఉధృతి అనేది చాలా తక్కువ ఉంది. మరి వేరే వాళ్ళకి మీ సలహా ఏం సార్? వేరే వాళ్ళు వాడుకోవచ్చా ప్రోడక్ట్స్?
ఏడు వాడుకోవచ్చు సార్.
చాలా అద్భుతంగా వాడుకోవచ్చు కదా.
మంచి మంచి మంది అయితే మంచి మంది సార్, వాడుకోవచ్చు.
రైట్ రైట్ అండి. అదండి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి రైతు సోదరులు అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి, ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. జస్ట్ ఇలా చూద్దాం సార్. ఇవన్నీ కూడా మనకు కొత్త ఎగురులన్నీ కూడా మనకు బాగా నీట్గా అనేది ముద్ద అయినా కూడా మనకు అన్నీ కూడా ఓపెన్ అవ్వకుండా వస్తున్నాయి మనకు.
కొత్తగా సార్ ఇవాళ అంత ముడతది ముద్ద ముద్ద కట్టింది నీట్గా అయ్యాలి.
ఇప్పుడు దీనికి సంబంధించి ఏంటంటే సార్, నెక్స్ట్ అనేది బ్లూ స్టార్ సెక్యూర్ అనే కాన్సెప్ట్ మనం వాడిద్దాము. దాంతో ఏంటంటే మనకు ఇంకా ఫ్లవరింగ్ కూడా బాగా సెట్ అవుతుంది. కొద్దిగా ఇంకా నల్లి తామర పురుగు అన్ని కంట్రోల్, చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా సెట్ అవుతుంది.
ఓకే sir, thank you sir.
సరేనా? ఓకే అండి, thank you అన్న.